హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక తులసి తల్లిదండ్రులు తన అన్నయ్య బాధపడుతూ వెళ్తూ ఉంటే ఇక సిద్ధు ఒక కొత్త షర్ట్ని తీసుకొని వచ్చి, మామయ్య షర్ట్ మార్చుకొని వెళ్ళను మామయ్య అంటూ ఇక సిద్ధు బతిమలాడుతూ ఉంటాడు ఇంటి బయట. ఇక తులసి తండ్రి ఈ విధంగా అంటూ ఉంటాడు, చొక్కాదేముంది బాబు, కుట్టుకుంటే సరైపోతుంది, కానీ మీ వాళ్ళు చేసింది మాత్రం మర్చిపోలేనిది అంటూ ఇక బాధపడుతూ చాలా ఎమోషనల్గా చాలా అవమానంగా ఫీల్ అవుతూ వెళ్తూ ఉంటారు. ఇక తన తల్లిదండ్రులకు జరిగిన అవమానాన్ని తలుచుకొని ఇక తను ఇంటికి రమ్మన్నందుకే ఇదంతా జరిగిందా అంటూ ఇక కుప్పకూలి తులసి ఇంటి బయట కూర్చొని చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక సిద్ధు కూడా జరిగిన దానికి బాధపడుతూ తను కూడా అలాగే కూర్చొని బాధపడుతూ ఉంటాడు. మరి తులసి తల్లిదండ్రులకి జరిగిన అవమానానికి అసలు నిజం ఏంటో సిద్ధు తెలుసుకోగలడా? ఇక ఈ సంఘటన తర్వాత తులసి ఏ రకంగా రియాక్ట్ కానుంది? ఇక సిద్ధు ఏం చేయనున్నాడు? అసలు సిద్ధు తులసిల జీవితం సాఫీగా సాగనుందా లేదా? అసలు ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. మా ఛానల్కి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.